చిలుకూరు బాలాజీ టెంపుల్ తర్వాత పెద్దమ్మ తల్లి గుడికి అయితే వెళ్ళాము ఈరోజు. నాకైతే టెంపుల్ చాలా బాగా నచ్చింది. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఈ టెంపుల్కి చాలా ఎక్కువగా వెళ్తుంటారు కదా. మీలో ఎంతమంది ఈ టెంపుల్ చూసారు? మీలో ఎంతమందికి ఈ టెంపుల్ నచ్చిందో కామెంట్లో చెప్పండి. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది, చాలా బాగుంది టెంపుల్ అసలు. అయితే ఎక్కువ టైం లేదు. చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళి వచ్చేటప్పటికే మాకు 12:30 అయిపోయింది బయటకు వచ్చేటప్పటికి. కానీ లక్ ఏంటంటే కరెక్ట్గా ఎగ్జాక్ట్గా క్లోజింగ్ టైంకి ఒక 15 మినిట్స్ ముందే వచ్చాము. దర్శనం అయితే బాగా జరిగిపోయింది. ప్రసాదం కోసం మా హస్బెండ్ వెళ్ళారు. టెంపుల్ దగ్గర పులిహోర అంటే నాకు చాలా ఇష్టం, దొరుకుతుంది అనుకున్నాను, బట్ అక్కడైతే దొరకలేదు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
లడ్డు అలాగే అప్పాలు మాత్రమే దొరికాయి, అవే తిన్నాము. పులిహోర అయితే మిస్ అయిపోయాము.
ఏం చేద్దామంటావు మరి?
డే 3 ఎక్కడికి వెళ్ళామనేది నెక్స్ట్ షార్ట్లో చెప్తాను. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే వీడియో, బాయ్ బాయ్.